అలాగే కూడిన గారికి, సేవకులకి, సేవకులందరికీ, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘాన్ని కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో చిన్న మాటలు మనం చదువుకుందాము. యెషయా గ్రంథము బైబిల్ ఉన్న చూద్దాం. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం నుంచి నేను చదువుతానండి. బైబిల్ ఉన్న చూడండి. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం నుంచి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. దేవునికి స్తోత్రం. అందరు బాగున్నారండి? అందరు బాగుంటే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రములు, ఘనత మహిమ దేవాది దేవునికే. మరి దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి ప్రభువారు మరి ఇక్కడ కోటాన్ని ప్రభువారు ఎంతగానో ఘనంగా జరిపిస్తున్నారు. చాలా సంతోషం. మరి అపార్ట్మెంట్ ఫ్లాట్ అంటేనే కొంచెం సైలెంట్గా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి ప్రేయర్స్ అనేది. ఆయనను దేవుని కృపను బట్టి మరి దేవుడు మరి కోటాన్ని ఇప్పటివరకు ఎంతగానో ఆయన తోడుగా ఉండి మరి ఘనంగా జరిపిస్తున్నారు. చాలా సంతోషం. మరి దేవాది దేవుడు వారి కుటుంబంలో చేసిన మేలులు బట్టి కృతజ్ఞత భావంతో ఈ ఆరాధన అనేది ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా ఈ గృహాలు అనేకమైన మేలులు ప్రభువారు జరిపించాలని, వారి బిడ్డల చదువులో దేవుడు తోడుగుండాలని, మరి అట్లాగే వారి వారు చేసే మరి పనిపాటలు ఉద్యోగాలు దేవుడు తోడుగుండాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో మనం చదువుకున్న వాక్య భాగంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. మనం ఇందులో ఆశ్చర్యకరుడు అనే దాని గురించి మనము మాట్లాడుకుందాం. నాలుగు మాటలు తెలియజేసుకున్నాం. ఆశ్చర్యకరుడు నిజంగా చూసినట్లయితే దేవాది దేవుడు యేసుప్రభు వారు మానవ శరీరాన్ని దాల్చుక ముందే, అంటే భూమి మీదకి రాకముందే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు వచ్చే ఆయన ఎలా ఉంటాడు, వచ్చే ఆయన యొక్క లక్షణాలు ఏంటి, అసలు నిజంగా ఆయన భూమి మీదకి రాలేదు అప్పటికి, మానవ శరీరాన్ని దాల్చుకుని రాలా. కానీ యెషయా ప్రవక్త ద్వారా అసలు ముందుగానే వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల క్రితమే దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎలా ఉంటాడు వచ్చి ఆయన మనసు ఎలా ఉంటుంది, ఆయన యొక్క కార్యాలు ఎలా ఉంటాయి, ఆయన అద్భుతాలు ఎలా ఉంటాయి, ఆయన ప్రతి ఒక్క భారాన్ని ఆయన మోస్తాడు. ఆయన బాలుడుగానే వస్తాడు కానీ రాజ్యభారాన్ని మోస్తాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన మంచి ఆలోచన చెప్తాడు, ఆయన చాలా బలవంతుడు, చిన్నవాడే కానీ బలవంతుడు ఆయన.
ఆయన నిత్యము సమాధానంగా ఉంటాడు, అలాగే ఆ సమాధానకర్త తండ్రిగా ఉంటాడు అని వందల వేల సంవత్సరాల క్రితమే ఆయన భూమి మీదకి రాకముందే ఆయన గురించి ప్రవచనమెత్తి ఇక్కడ మాట్లాడుతున్నాడు. నిజంగా ఆశ్చర్యకరుడు అనే మాట గురించి వస్తే, ఆశ్చర్యకరుడు ఎలా ఆశ్చర్యకార్యాలు చేస్తారు యేసయ్య? మరి చూసినట్లయితే ఆశ్చర్యకార్యాలు జరిగించాలంటే మరి చూసినట్లయితే చాలా ఆశ్చర్యకరంగా ఒక కారు డ్రైవింగ్ చేసేవాళ్ళు కారు చేతికి ఆశ్చర్యకరంగా తోలుతూ ఉంటారు. అలాగే వారి వారి పనులు బట్టి వారికి చేతికి టాపీ మేస్త్రులు ఉన్నారనుకోండి, వాళ్ళు కట్టితే మంచిగా కట్టగలగవచ్చు, లేదంటే సరిగ్గా కట్టుకోవచ్చు. ఇలా వాళ్ళకి వచ్చే పని, వాళ్ళకి ఏదన్నా వచ్చిన పని వాళ్ళ చేతికి ఇచ్చినప్పుడు, చేతిలోకి ఉన్నప్పుడు దాన్ని రకరకాలుగా ఆశ్చర్యకరంగా చేయొచ్చు. కానీ మన దేవుడు ఆశ్చర్యకరుడు అనడానికి ఆయన ఆశ్చర్యకార్యాలు ఎలా చేశారో తెలుసా? చిన్న వాటితో పెద్ద ఆశ్చర్యకార్యాలు చేశారు. ఆయన చేతిలో ఉన్నది చిన్న చిన్న పరికరాలే, ఆయన వాడుకున్నది చిన్న పరికరాలే. చిన్న పరికరాలతో చాలా పెద్ద ఆశ్చర్యకార్యాలు చేశారు యేసయ్య. ఆ విషయాలే మనము నాలుగు మాటలు చూద్దాం బైబిల్ గ్రంథంలో. మొట్టమొదటిగా నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయం పదహారు వచనం. నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయం పదహారు వచనం. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి దాన్ని పాయలు చేయము. చాలండి. ఇక్కడ చూసినట్లయితే చిన్న పరికరం, దేవుడు ఆశ్చర్యకరుడు అనడానికి ఆయన నిజంగా ఆశ్చర్యకరుడు, ఆయన దేవుడు. అంత దేవుడు నిజంగా ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేయడానికి ఆయన ఏం పరికరం వాడారు? కర్ర. అది ఏమన్నా బలమైందా? గొప్పదా? అదేమన్నా మంచి వాల్యూ కలిగి కలిగిందా? కాదు. అంత సముద్రం, అసలు సముద్రం అంటే మాటలు కాదు కదా, పిల్లకాలంలోనే రెండు పాయలు చేయలేం కదా. అలాంటిది మన నిజంగా అంత సముద్రాన్ని రెండు పాయలు చేయడానికి ఏం ఉపయోగించారు, ఏం వాడారంటే ఓన్లీ చిన్న కర్ర, చేతి కర్ర. చేతి కర్ర అంటారు కదా, కుక్కలు కొట్టుకునే కర్ర అంటారు కదా, చేతి కర్ర. అటువంటి కర్రను పట్టుకుని మోషే అన్నాడు, మోషే మోషే, ఇజ్రాయేలీలు అందరూ సముద్రం దగ్గర నుంచున్నారు, వెనకాల చూస్తే ఫరోలు తరిమేస్తున్నారు, ఎదురు చూస్తే సముద్రం ఉంది, ఏం చేయాలి ప్రభువా? ఈ శోధన ఏంటి, ఈ బాధ ఏంటి, ఈ సమస్య ఏంటి, ఈ ఇబ్బంది ఏంటి? ఈ ఫ్యామిలీ కూడా మరి మే నెలలో మన అనిల్ గారికి చాలా బాగాలేదు, కడుపుల నొప్పి, విపరీతమైన కడుపుల నొప్పి. ఏంటి ప్రభా ఈ కడుపుల నొప్పి అంటే దేవుడు అన్నాడు, అమ్మ చిన్నగా ఆరాధన పెట్టు, అంత కడుపులనే పదే హాస్పిటల్కి వెళ్ళండి, తీసుకెళ్ళండి, పట్టు కోసేస్తారంతే, ఆపరేషన్ చేసేస్తారంటే. అవునా కాదా? అప్పుడు ఎంత అవుతుందండి? ఎంత ఖర్చు అవుతుంది? వేలు లక్ష రూపాయలు పట్టుకోవాల్సింది. మనిషి అతుకు మనిషి, అవునా కాదా? ఆపరేషన్ పడిన మనిషి అతుకు మనిషి, ఏ బలమైన పని చేయలేరు. అలాంటిది అంత భయంకరమైన పరిస్థితి జయించాలంటే ఈ శోధన ఎలా, ఈ కష్టం ఎలా, ఈ బాధ ఎలా ఉంటే ఏం చేయాలంటే దేవుడు ఏమన్నాడు? అమ్మ చిన్నగా కూటం పెట్టు, చక్కగా ఆరాధన పెట్టు, సాక్ష్యం చెప్పు, నన్ను గనపరచు, దేవుని బిడ్డలను ఆహ్వానించు. మన నిజంగా చూసినట్లయితే ఎప్పుడైతే ఇలా అనుకోవడం ద్వారా దేవుడు ఆ కుమారుడు ఆపరేషన్ పడకుండా దేవాది దేవుడు స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రం. Thank you. Yes, చిన్న పరికరంతో, చిన్న దేవుని మాటతో పెద్ద ఆశ్చర్యకార్యం జరుగుద్ది, పెద్ద అద్భుతం జరుగుద్ది. చిన్న కర్ర పట్టుకున్నాడు, ప్రభువారి దగ్గర ప్రార్థన చేస్తాడు, ఏం చేయాలి ప్రభువా ఈ సముద్రం అంటే ఆ కర్రతో పాయలు. ఎవరన్నా అసలు కర్ర పట్టుకుని పాయలు చేస్తారా నీటిని చెప్పండి? పొలాన్ని పాయలు చేస్తారు, పొలాన్ని పాయలు చేస్తారు, కానీ నీటిని పాయలు చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? దేవుని స్పెషాలిటీ అదేనండి. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, పాయలు చేయమనగానే రెండు పాయలు ఊరికి ఇలా అన్నాడు. వాటర్ కదిలితే ఏంటండి, పక్క జరిగితే ఏంటండి పాయలు చేస్తే? ఊరికే కర్రతో ఆనమాలుగా పెట్టాడు, పాయలుగా అన్నారు. అంత వెళ్ళి పడుకోండి, ఇక పడుకో తెల్లవారులు పాయలు చేస్తానంటే కుదరదు అక్కడ. అది పక్క జరిగేదాకా నేను పాయలు చేస్తానంటే కుదురుద్దా? కుదరదు. పాయలు చేయి, వెళ్ళి పడుకో ప్రశాంతంగా అన్నాడు. వెళ్ళి పడుకున్న ప్రార్థన చేశారు. తెల్లారికి వచ్చి చూసరికి ఏమైందండి? చిన్న కర్రతో ఎర్ర సముద్రం రెండు పాయలు అయిపోయింది. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, అలాగే మన జీవితాల్లో పెద్ద పెద్ద కార్యాలు జరగాలంటే మనం దేవుని దగ్గర చిన్న మొక్కుబడు, చిన్న ప్రార్థన, ఇలా దేవుని దగ్గర ఆరాధన పెట్టుకుంటాం అని దేవుని దగ్గర తీర్మానం చేస్తే దేవుడు మన పట్ల కూడా పెద్ద పెద్ద అద్భుతాలు చేసే దేవుడు. అలాగే చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఇంకా న్యాయాధిపతుల గ్రంథము ఏడో అధ్యాయం ఇరవై వచనం, న్యాయాధిపతుల గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై వచనంలో అక్కడ ఆ మూడు గుంపుల వారు బోరలు ఊదుచు ఆ కుండలను పగలగొట్టారు. చాలండి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మిద్యానీయులు గిద్యోనీయులకి యుద్ధం జరుగుతుంది కదా. యుద్ధం జరుగుతున్న సమయాల్లో ఇక యుద్ధానికి కలబడడానికి సిద్ధంగా ఉన్నారు, రెడీగా కాసుకున్నారండి అన్నట్టుగా. ఈలోపు ఏంటయ్యా గిద్యోను బాధ బాధపడుతున్నాడు, ఏంటి ప్రభువా వాళ్ళు చూస్తే బలశాలులు, నేనెక్కడ యుద్ధం చేయగలనయ్యా, నేనెక్కడ జయించగలనయ్యా, నా వల్ల ఎక్కడ అవుతుంది ప్రభువా, వాళ్ళు అంత బలం కలిగిన వాళ్ళు, రాజులు ప్రభువా వాళ్ళు, నేనేం చేయాలంటే దేవుడు అన్నాడు, గిద్యోను నువ్వు బలంగా ఉండు, ఫస్ట్ ఫస్ట్ నువ్వు ధైర్యంగా ఉండు, ఎందుకు బాధపడతావు మనం చెప్పేసేసి దేవుడు బలపరిచాడు. ఏం చేయాలి ప్రభు అంటే దేవుడు అన్నాడు, ఒక కొండ పట్టుకో, ఒక బోర పట్టుకో. నిజంగా చెప్పాలంటే కొండ అసలు కొండ ఇలా పడైతే పగిలిపోద్ది, అవునా కదా? మనకి ఫ్రిడ్జ్ లేనప్పుడు ఎన్ని కొండలు పాలగొట్టాము, పిల్లలు ఎన్ని కొండలు పాలగొట్టారు, అవునా కాదా? నిజంగా కొండ అంటే మట్టి కొండ, మట్టి కొండ ఇలా పడేస్తే పగిలిపోయే కొండ, దాన్ని పట్టుకున్నాడు దేవుడు.
దాన్ని పట్టుకున్నాడు. దాంతో ఎంత అద్భుతం చేశాడండి. ఆ కుండతో కుండను పట్టుకున్నాడు, బోరను పట్టుకున్నాడు. ఇక ముందుకు నడవండి, కుండ పగలగొట్టండి, యెహోవా ఖడ్గం గిద్యోను ఖడ్గం అని చెప్తూ కుండ పగలగొట్టండి, ఒక చేత్తో బోర వదండి అని చెప్పగానే ఎప్పుడైతే దబేలు మన అందరూ ఒకేసారి కుండ ఇలా వదిలేశారు, ఒకేసారి బోర వదిలేశారు. ఆ బోర ఊదారు. వెంటనే అక్కడ మిద్యానీలు ఏం చేశారు? ఆ సౌండ్కి బిత్తరపోయారు. ఇప్పుడు కూడా ఉరు కడక్కన ఉరిమింది అనుకో, గుండెలు జారిపోతాయి కొంతమందికి. గబాల్ని సైలెంట్గా ఉన్న ప్రదేశంలో పెద్ద సౌండ్ వచ్చిందానికి ఎలా ఉంటుంది? కంగారు పడిపోతారు. అలాగే సేమ్ అక్కడ జరిగింది మిద్యానీలకి. ఎప్పుడైతే వీళ్ళు కొండ పాలు కొట్టారో, బోరు ఊదారో, అక్కడికంతా గలిబిలైపోయింది, గందరగోళం అయిపోయి ఈడే మిద్యానీయుడేమో, ఈడే గిద్యోనీయుడేమో అని చెప్పేసి ఒకరికొకరు ఒకరికొకరు పొడుచుకొని అందరూ వాళ్ళకి వాళ్ళే పొడుచుకుని చచ్చిపోయారు. వీళ్ళు పని ఏమన్నా చేశారా? యుద్ధం ఏమైనా చేశారా? ఏమీ చేయలే. చిన్న కుండతో పెద్ద విజయాన్ని కలిగి చేశాడు దేవుడు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes. అలాగే చిన్న మాటతో ఒక సహోదరి కంటే కడుపులో పాములు తిరిగినట్టు తిరుగుతున్నాడు. కడుపులో కడుపులో ఏదో రౌండ్గా తిరుగుతుందంట. ఏంటి అలా రౌండ్గా తిరుగుతుంది, ఏంటి ఏంటి అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు అన్నాడంట, అమ్మా హాస్పిటల్కి వెళ్తేనే ఏమీ లేదు అంటున్నారు డాక్టర్లు, ఏమి ఎన్ని టెస్టులు చేసినా కడుపులో ఏమీ లేదు, అంత బాగానే ఉంది, అంత బాగానే ఉంది. మరి ఎందుకు తిరుగుతుంది, ఏం తిరుగుతుంది కడుపులో, ఏం అర్థం కావట్లేదు ఎవరు కూడా. ప్రార్థన చేసినప్పుడు దేవుడు అన్నాడు, ఆ కడుపులో నీ తిరిగేది ఆగిపోవాలంటే అయ్యగారుల పిల్లలకి చాక్లెట్లు ఇవ్వు, ఫైవ్ స్టార్ చాక్లెట్లు, చాక్లెట్లు చాక్లెట్ అంతా ఐదు రూపాయలు చాక్లెట్, ఐదు రూపాయలు చాక్లెట్ నీకేమవదు. చాక్లెట్లు తెచ్చి ప్రార్థన చేయించుకుందంటే కడుపులో తిరిగిపోయేది ఆగిపోయింది. దేవునికి స్తోత్రం. Thank you. Yes. అదే హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ పడిపోద్ది కదా. మన నిజంగా చూసాం, అదే చిన్న పరికరంతో, చిన్న మాటతో, చిన్న ఆయుధంతో పెద్ద విజయాలు కలిగి చేసే దేవుడు. దేవునికి స్తోత్రం. Thank you. Yes. అలాగే చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో దేవాది దేవుడు చేసే ఆశ్చర్యకార్యాలు ఎలా ఉన్నాయో చూద్దాం. బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతుల గ్రంథం చూడండి. న్యాయాధిపతుల గ్రంథం పదిహేను అధ్యాయం పదిహేను వచనం. న్యాయాధిపతుల గ్రంథం పదిహేను అధ్యాయం పదిహేను వచనం. అతడి గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చేయి చాచి దాన్ని పట్టుకొని దాని చేత వెయ్యి మంది మనుషులను చంపారు. ఎంతమందినండి? వెయ్యి మంది. గాడిద దవడ ఎముక, గాడిద ఎంత ఉంటుంది, దాని ఎముక ఎంత ఉంటుంది? ఇప్పటికే పిల్లల్ని ఒకటి సరిసారనుకో, సరిసినోడు ఏడోడు కానీ చెయ్యి మాత్రం నొప్పి ఉంటుంది కదా. వీళ్ళు చెయ్యి ఎలా ఎలా విదిలించుకుంటారు అంటే వీళ్ళ చెయ్యి నొప్పి పుట్టింది. అలాంటిది గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపాడంటే నిజంగా చూస్తే అది ఎలా సాధ్యం అండి అసలు? ఎలా సాధ్యం అవుతుందా అసలు? అది అది అవుతుందా? ఇప్పుడు రెండు దెబ్బలు కొట్టేవనుకో, లేదంటే ఒక మనిషి రెండు చంపారనుకో, ఆ చెయ్యి నొప్పి పుట్టుద్దా? ఖచ్చితంగా చెయ్యి ఎలా అయిపోతుంది?
బండ మారిపోతుంది. పచ్చి గాడిద దవడెముకంటే అది ఎలా ఉంటుంది? జారిపోతూ ఉంటుంది కదా, బ్రెడ్తో ఉంటుంది, మరి నిజంగా కంపు కొడుతూ ఉంటుంది, జిగురు జిగురుగా ఉంటుంది. అలాంటప్పుడు అసలు నిలబడుతుందా? చేతిలో నిలబడద్దా? ఈయన చెయ్యనే పుట్టుద్ది. అలాంటిది గాడిద దవడ ఎముకతో ఎంతమందిని చంపాడు? వెయ్యి మందిని. అది నిజంగా సంసోను చేసింది కాదు, కానీ దేవాది దేవుడు చిన్న పరికరముతో గొప్ప విజయాన్ని కలిగజేశాడు. దేవునికి స్తోత్రం. Thank you. Yes, మన నిజంగా మన జీవితాల్లో కూడా ఎటువంటి ఎన్నో కార్యాలు కదా, ఎన్నో మేలులు కదా, ఎన్నో అద్భుతాలు కదా, ఎన్నో ఆశ్చర్యకార్యాలు కదా. అయ్యా కీళ్ళు కనపడుతున్నాయి. ఎంతమంది కీళ్ళు కనపడుతున్నాయి ఈ రోజుల్లో? చాలామంది కదా. అలా కనపడినప్పుడు మనం ఏం చేసాం? తెల్లవారులు కూర్చుని కత్తోటి పట్టుకుని కూర్చున్నామా? కీడు రానివద్దు. ఒక భార్య మీద కీడు కనపడుతుంటే పెదనాన్నగారు అన్నారంట, నీ భార్య మీద కీడు కనపడుతుంది, జాగ్రత్తగా ప్రార్థించే అంటే ఎవడొస్తాడు చూద్దాం నా భార్య మీదకి అని చెప్పేసి తెల్లవారులు కర్ర ఒకటి కత్తోటి పట్టుకొని పడుకోకుండా కూర్చున్నాడంట. నాన్నగారికి ఇలా కనబడింది దర్శనం అనగానే. తెల్లారేసరికి అనుకోకుండా తెల్లారగట్టకి ఏమైందో తెలుసా? ఆ కుమారుడికి అనుకోకుండా ఏదో కోపం వచ్చింది. ఆ కోపంలోనూ భార్యని అదే కర్ర పెట్టిన పట్టేలమని కొట్టాడు, చచ్చిపోయింది. కాపాడుకోగలిగాడా భార్యని? కాపాడుకున్నాడు? కాపాడుకోలేకపోయాడు, తనే చంపేశాడు. మన నిజంగా అలే అది అలాగే చూసినట్లయితే కీడు కనపడుతున్నాడు. మనం ఏం చేస్తాం? పది రోజులు గంట ప్రార్థన, మూడు రోజులు పూర్తి ఉపవాసం. మన నిజంగా కర్రతో నేను కాపాడుతాను, కత్తితో నేను కాపాడుతాను అనుకున్నాడు, కానీ కాపాడగలిగాడా? కాపాడలేదు. కానీ మనం ప్రార్థన పది రోజులు గంట ప్రార్థన, మూడు రోజులు పూర్తి ఉపవాసం చేయడం ద్వారా ఈ రోజున ప్రతి ఒక్కరూ దేవుడు సజీవ సంఖ్యలో నిలబెట్టాడండి. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, ప్రార్థన చేసేటప్పుడు ఏమన్నా లక్ష రూపాయలు అక్కడ పెట్టి ప్రార్థన చేశారా? ఎవరైనా కనీసం పది రూపాయలను పెట్టి ప్రార్థన చేశారా? ఉచిత సహాయం ఏమి ఎప్పుడు కూడా మనకి ఉచిత మేలు కోసం మనం పాకులాడుతూ ఉంటాం. నిజంగా ప్రార్థనకి మనం వెల ఇచ్చేది ఏమి లేదు కదా, ఉపవాసానికి వెల ఇచ్చేది ఏమి లేదు కదా. మన నిజంగా దేవాది దేవుడు, దేవుడు చెప్పిన ప్రార్థన, దేవుడు మనకి నేర్పిన ప్రార్థన చేయడం ద్వారా, దేవుడు మనకిచ్చిన గృహాల్లో ఉండి ప్రార్థన చేయడం ద్వారా ఈరోజు నిజంగా ప్రతి ఒక్కరిని సజీవులుగా నిలబెట్టాడు. గొప్ప కార్యాలు చేస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు. వివాహాలు అవ్వని బిడ్డలకి వివాహాలు చేస్తున్న ప్రార్థన ద్వారా, అలాగే సంతానం లేని బిడ్డ సంతానం ఇస్తున్నాడు, బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇస్తున్నాడు, అలాగే గృహాలు లేని వారికి గృహాలు ఇస్తున్నారు, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇస్తున్నారు, వ్యాపారం లేని వారికి వ్యాపారాలు ఇస్తున్నారు, పనిపాటలు లేని వారికి పనిపాటలు ఇస్తున్నారు. ఇలా సమృద్ధి లేని వారికి ఇన్ని రోజులు ప్రార్థన చేస్తే దేవుడు సమృద్ధి ఇచ్చాడా లేదా? ఒకప్పుడు మన పరిస్థితి ఏంటి చెప్పండి? అదే పనులే కదా, అదే ఉద్యోగాలే కదా, అదే వ్యాపారాలే కదా, అదే చదివే కదా. ఇప్పుడు కొత్తగా పెద్ద చదువులు చదివింది ఏం లేదు కదా. అదే పనులు ఆ రోజు ఎందుకు సంపాదించలా, ఆ రోజు ఎందుకు లేదు, ఈ రోజు ఎందుకు ఉందంటే ఆ రోజు దేవుడు లేడు, ఈ రోజు మనలో దేవుడు ఉన్నాడు. ఈరోజు దేవుల్లో ఉన్నాం మనము, ప్రభువుని నమ్ముకున్నాము, విశ్వసించాము, ఆయన మాట వింటున్నాము, ఆయన చెప్పింది చేస్తున్నాం. కాబట్టి చిన్న ప్రార్థన ద్వారా పెద్ద పెద్ద విజయాలు పొందుకుంటున్నా. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. అలాగే చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఇంకా దేవాది దేవుడు చిన్న పరికరాలతో దేవుడు ఇంకా ఎటువంటి విజయాలు మనకి కలుగు చేస్తున్నారు బైబిల్ గ్రంథంలో చూద్దాం. అదే ఒకటి సమూయేలు ఒకటి సమూయేలు పదిహేడో అధ్యాయము నలభై తొమ్మిది. ఒకటి సమూయేలు పదిహేడో అధ్యాయం నలభై తొమ్మిది. రాయి ఒకటి తీసి రాయి తీసి వడిశాలలో విసిరి ఆ ఫిలిష్తీని నుదుట కొట్టాను. ఆ రాయి వాని నుదుట నొచ్చిన తర్వాత వాడు నేలను పడి బోర్లబడి చచ్చాను. ఇక్కడ చూసినట్లయితే దావీదు దావీదు ద్వారా చూడండి, రాయి రాయి అంటే మనం ఒకవేళ రాయి విసరాలనుకో, ఎంత పెద్ద బండ విసురుతామా చిన్న రాయి విసురుతామా చెప్పండి? ఎంత రాయి విసురుతాం? మనకి మొయ్యగలిగిన రాయి చిన్న రాయే. మొయ్యగలిగిన రాయి అంటే మోసేటప్పుడు పెద్దది మోస్తాం, విసిరేటప్పుడు చిన్నదే కావాలి, అవునా కదా? చూడండి, గొల్యాతు చాలా ఆరుమూరల జానుడు, భయంకరమైన వ్యక్తి. నలభై రోజులు ఇజ్రాయెల్ని అల్లాడిచ్చేస్తున్నాడు, తొడలు జరుస్తున్నాడు, చాలా బాధ పెట్టేస్తున్నాడు. రెండు రోజు చూసుకుందాం, రెండు రోజు చూసుకుందాం. నిజంగా చూసినట్లయితే పెద్ద పెద్ద రాజులు ఉన్నారు. సౌలు రాజు ఉన్నాడు కదా, వెళ్ళలేకపోయాడు. అలాగే చూసినట్లయితే దావీదు గారు అన్నలు వాళ్ళు కూడా యుద్ధశాలులు ఉన్నారు, బలశాలులు ఉన్నారు, ధైర్యశాలులు ఉన్నారు. మరి నిజంగా ఆ యొక్క దేశంలో గొప్పవారే ఉన్నారు. కానీ ఒక్కళ్ళు కూడా ముందుకు వెళ్ళట్లా. గొల్యాతుని జయించడానికి ఒక్కళ్ళు కూడా ముందుకు వెళ్ళట్లా, చేయలేకపోతున్నారు. అలాంటప్పుడు చిన్న బాలుడైన దావీదు గారికి రోషం వచ్చింది. అసలు ఈ ఫిలిష్తీయుడు ఇతనెవరు నా దేవుణ్ణి అనడానికి, ఇతనెవరు నా దైవజనులు అనడానికి, ఇతనెవరు నా సంఘాన్ని అనడానికి, ఇతనెవరు నా దేవుణ్ణి అసలు దూషించడానికి అని చెప్పేసి దావీదు వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాడండి? ఐదు నున్నర రాళ్ళు తీసుకెళ్ళాడు. ఎన్నండి? ఐదు నున్నర రాళ్ళు తీసుకెళ్ళాడు. కానీ ఐదు ఉపయోగించాడా? ఓన్లీ ఒక్కటే చిన్న రాయ, విసరగలిగిన రాయ. ఆ రాయితో ఆరు మూరల జానుడున్న గొల్యాతుని ఏం చేశాడండి? హతమార్చాడు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, యుద్ధము యెహోవాదని విసరగానే అది నిజంగా అతను అంత ఒళ్ళంత కవచమే. కానీ అందుకే అంటాడు కదా, యుద్ధము యెహోవాదే. దేవుణ్ణి అంటు పెట్టుకుని మనం ఏదైనా దేవుని దగ్గర ఏదైనా చిన్న మొరుకుబడైనా, చిన్న ప్రార్థన అయినా, చిన్న పరిచర్య అయినా, చిన్నగా దేవుని మాట విన్న పెద్ద విజయాలు చూడగలుగుతాం, పెద్ద కార్యాలు మనం పొందుకుంటాం. మరి నిజంగా చిన్న రాయితో దేవుడు ఎంత గొప్ప విజయం కలిగజేశాడండి. అంత మనిషిని కూడా హతమార్చడానికి చిన్న రాయిని ఉపయోగించాడు, పెద్ద బండను ఉపయోగించనే ఉపయోగించలేదు. ఇటువంటి చిన్న చిన్నగా చేసే వాటిని కూడా కొంచెమంది కొంతమంది వెనకాడిపోతూ ఉంటారు. అమ్మో అమ్మో దేవుని మాట వినాలా, అమ్మో కూటం పెట్టాలా, అమ్మో ప్రార్థన చేయాలా, అమ్మో పరిచర్య, బండలు మోసేది ఏమైనా ఉంటుందా? ఏమీ లేదు కదా. లేదంటే డబ్బులు వెలిచ్చేది ఏమైనా ఉంటుందా? ఏమీ ఉండదు కదా. ఇంకేంటండి పరిచర్య అంటే సంఘంలో అందరూ కూడా అందరూ కలిసిమెలిసి పరిచర్య చేసుకుంటాం మనందరూ కూడా కదా. ప్రార్థన అన్నా కూడా ఏం చేస్తారు? ప్రతి శనివారం ఆదివారం వెళ్ళిన గృహారాధనకి వెళ్ళినా అమ్మ నా కోసం ప్రార్థించండి, నాకు ఈ సమస్య అనగానే అందరూ కలిసి ప్రార్థన చేస్తాం. దీంట్లో మనం కష్టపడేది ఏమైనా ఉందంటారా?
మనం వెల ఇచ్చేది ఏమైనా ఉందంటారా? ఒళ్ళు ముక్కలు చెక్కలు చేసుకునేది ఏమైనా ఉండదంటారా? ఏమీ లేదు. సింపుల్గా, ఈ సింపుల్గా చేసేదాన్ని కూడా కొంతమంది వెనకాడిపోతారు. వెనకాడిపోవటం ద్వారా పెద్ద విజయాలే కాదు, చిన్న విజయాలు కూడా చూడలేరు, చిన్న మేలు కూడా చూడలేరు. అందుకంటున్నారు దేవాది దేవుడు ఆశ్చర్యకరుడు అనటానికి ఆశ్చర్యకరుడు ఆశ్చర్యకరమైన వాటిని వాడలేదు. ఆశ్చర్యకరుడు చిన్న చిన్న పరికరాలతో గొప్ప గొప్ప కార్యాలు జరిగించారు. ఒక్క మాట నేను చెప్పేసి ముగిచ్చేస్తాను. అదే బైబిల్ గ్రంథంలో ఇంకా దేవుడు ఆశ్చర్యకరుడు ఇంకా ఎటువంటి ఆశ్చర్యకార్యం చేస్తారు? మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం పంతొమ్మిది వచ్చిన మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకి ఇచ్చెను, శిష్యులు జనులకు వడ్డించిరి. వాళ్ళందరూ కూడా ఎలా ఉన్నారండి? తిని తృప్తి, అంటే తృప్తిగా భుజించారు. తృప్తిగా అంటే తృప్తిగా మేలు జరగటానికి, తృప్తిగా మనకి సమృద్ధి రావడానికి, తృప్తిగా మనం ఆహారం భుజించడానికి అక్కడ ఏం ఉపయోగపడి అంటే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు. అవి కూడా ఏమన్నా ఒక్కో రొట్టె విజయవాడ సిటీ ఎంత ఉంటుందా? ఒక్కో చేప విజయవాడ సిటీ ఎంత ఉంటుందా? ఉండదు కదా. ఐదు రొట్టెలు, రొట్టె అంటే అరచేయి అంతే, చేప అంటే అక్కడ పెద్ద తిమింగలం అని రాసిందా? చిన్న చేప. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు. ఎంతమందికి ఆహారం పెట్టాడయ్యా దేవుడు అంటే ఓన్లీ పురుషులు ఐదు వేల మంది, స్త్రీలు పురుషులు కలిపి లక్ష అరవై వేల మంది తిన్నారు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, అంటే మనకి సమృద్ధి రావాలి అంటే, మనకి దీవెన రావాలంటే చాలామంది చాలా చాలా తలకిందులు జపాలు చేస్తుంటారు. చాలా వాడిని నెత్తి మీద చేతులు, వీడిని నెత్తి మీద చేతులు, వాళ్ళ ముంచ వీళ్ళ ముంచ, అన్యాయాలు అక్రమాలు. అక్కడ మంచి కొటేషన్ ఉంది చూసారా? ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను దేవుడు అంట ఏం చేశాడు? ఏం చేశాడు? ఆశీర్వదించాడు. కింద ఫుట్ నోట్ల దాంట్లో ఏముంటుందో తెలుసా? స్తోత్రము చేశాను. ఏముంటుంది? స్తోత్రం. అంటే దేవుని దగ్గర మనం ఎక్కువ స్తోత్రాలు చేస్తే, ఎక్కువ స్తుతులు చేస్తే చేతిలో ఉన్నది మన ఉద్యోగాలు, వ్యాపారాలు, మన ఆశీర్వాదం, మన ఆరోగ్యాలు ఎలా ఉంటాయి? ఆశీర్వదించబడితే. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, అలాగే కరోనా వైరస్ వచ్చినప్పుడు కూడా అందరు చచ్చిపోతుంటే జనాలు దేవుడి దగ్గర ప్రార్థన చేసి ప్రభు అంటున్నారు స్తోత్రాలు చేయి. అందరూ చచ్చిపోతుంటే స్తోత్రం ఎక్కడ అవుతుందండి? అయ్యా అతను చచ్చిపోయి స్తోత్రం అనగలమా మనం? నిజంగా దేవుడు అన్నాడు స్తోత్రాలు చేయి. అలాగే నోట్లు కూడా అప్పుడు నోట్లు పడేశారు కదా, నోట్లు మార్చారు కదా, మార్పిడి జరిగినాయి కదా మనీ. అప్పుడు కూడా ఏంటయ్యా డబ్బులు ఎలా చేయ, ఇలా అయిపోతున్నాయి ఏంటి ప్రభు, ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు స్తోత్రాలు చేయి. అప్పుడు కూడా అదే మాట చెప్పారండి. ఎప్పుడైతే నిజంగా స్తోత్రంలో ఎంత విలువ ఉందో చూడండి, అసలు అక్కడే అర్థమవుతుంది మనకి. లక్ష అరవై వేల మందికి సరిపోద్దండి ఆ ఫుడ్, ఆ భోజనం సరిపోద్దండి. అసలు నిజంగా చూసినట్లయితే ఇద్దరు ఒక్కళ్ళు గట్టిగా తింటే, గట్టిగా తినగలిగిన వాళ్ళు అయితే ఒక్కళ్ళు తినేస్తారు, అవునా కాదా? కానీ నిజంగా మన స్తోత్రాలు, మన భక్తి, మన విశ్వాసం, మన ప్రార్థన, మన ఆత్మీయ స్థితి అంట మనం దేవుళ్ళు బహుబలంగా నిలబడితే నీకు చిన్న ఉద్యోగమేమో, చిన్న వ్యాపారమేమో, చిన్న పనిపాట్లేమో, చిన్న ఆరోగ్యమేమో, చిన్న ఆశీర్వాదం అనుకుంటున్నావు. కానీ నువ్వు చేసే భక్తిలో నువ్వు ఎక్కువగా స్తోత్రాలు చేయగలిగితే దానిలో వెయ్యంతలుగా దేవుడు దీవిస్తాడండి. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, నిజంగా ఒకప్పుడు క్రీస్తు సైన్య సహవాసం కూడా అలాగే ఉంది కదా. అందరూ చిన్న పనులే, తిండి లేక, సరైన బట్టలు లేక, సరైన ఉండడానికి నీడ లేక, నిజంగా ఇస్త్రీగారులు కూడా లేక, ఫ్యానులు లేక, కరెంటులు లేక, అవునా కాదా, కుండలు వాటరు, అలా మనం అతుకు బతుకులు జీవితాల్లో. కానీ ఈరోజు మరి నిజంగా క్రీస్తు సైన్య సహవాసంలో ఏసీ లేని ఇల్లుందా? అందరిళ్లలో ఏసీ, అంత సమృద్ధి, అంత దీవెన. ఒకప్పుడు వాళ్ళ కడుపు నింపుకోవడానికి లేదు. ఈ రోజున ఇలా ఆరాధనలు పెట్టి నిజంగా వంద మంది, రెండు వందల మంది, ఐదు వందల మంది అయినా కడుపు నింపుతున్నారంటే ఈ ఆశీర్వాదం ఎక్కడి నుంచి వచ్చిందండి? స్తోత్రాల ద్వారానే. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో ఆ రోజున దేవుడు చేయడమే కాకుండా ఈ రోజున మన జీవితాల్లో కూడా ఇటువంటి అద్భుతాలు జరుగుతున్నాయి కదా. చిన్నగా ప్రార్థన చేస్తే, మన నిజంగా చిన్నగా దేవుని దగ్గర ఏదన్నా తీర్మానం చేసుకుంటే, మొక్కుబడి చేసుకుంటే, ఇక్కడ మన దావీదు గారే ఉన్నారు కదా, చచ్చిపోతాడని డాక్టర్ చెప్పారు బతకడని. కానీ దేవుడేమన్నాడు? దేవుడు మొక్కుబడి చేశారు, ఇలా చెయ్యయ్యా, ఇదిగో దవసాలు, ఇలా నువ్వు మరి చల్లని పాని తీసుకెళ్ళి ఇలా స్వీట్ ఇవ్వు. అదే మనిషి భూమి మీద లేకపోతే ఏంటంటే పరిస్థితి? స్వీట్ చక్కగా దేవుడిచ్చిన ఆశీర్వాదంతో మనం మొక్కుబడి చెల్లించుకోగలము. ప్రాణం నిలబెట్టాడు కదండి దేవుడు. అందుకే అన్నాడు, చిన్న మొక్కుబడితో, చిన్న మాటతో, చిన్న ప్రార్థనతో, చిన్న పరిచర్య, చిన్న కూటంతో, ఇలా చిన్న వాటితో దేవుడు ఎంత గొప్ప విజయాలండి, ఎంత గొప్ప మేలులండి, ఎంత గొప్ప అద్భుతాలండి, ఎంత గొప్ప కార్యాలు దేవుడు చేస్తున్నాడు మన పట్ల. దేవునికి స్తోత్రం. Thank you. Yes, మరి నిజంగా అనిల్ గారు వారి ఫ్యామిలీ కూడా నిజంగా ఒకప్పుడు వారు కూడా బిడ్డల విషయంలో కానీ వారి ఫ్యామిలీ విషయంలో చాలా పేదరికము, చాలా అనారోగ్యాలు, చాలా పరిస్థితి గలిబిలిగా ఉండేది. అటువంటి పరిస్థితుల్లో మరి నిజంగా దేవుని మాట వినుట ద్వారా, దైవజనుల మాట వినుట ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా, దేవుని అంటు పెట్టుకుని దేవునిలో ఉండడం ద్వారా దేవాది దేవుడు ఈ రోజున మరి ఫ్యామిలీని చల్లగా నిలబెట్టి బిడ్డలు మంచి స్కూల్లో చదివిస్తున్నారు, మంచి పని పాటలు చేస్తున్నారు, చక్కగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఈ రోజున అభివృద్ధికరంగా, ఆనందకరంగా, సంతోషకరంగా దేవుడు నిలబెట్టాడు. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, ఫస్ట్లో వాళ్ళు గలిబిలి పడినప్పుడు అనుకున్నారు చాలామంది, ఈ ఫ్యామిలీ అసలు కట్టుకుంటారో లేదో, కుటుంబం నిలబడదో లేదో అనుకున్నారు. కానీ ఈ రోజున కుటుంబాన్ని నిలబెట్టి బిడ్డలను చదివిస్తూ మంచి ఉద్యోగాలు చేస్తూ ఈరోజు మనందరినీ ఆహ్వానించి ఆరాధన పెట్టారు. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, నిలబెట్టారా లేదా కుటుంబాన్ని? నిలబెట్టారండి కుటుంబాన్ని. అలాగే చూసినట్లు మన జీవితాలు ఇలా దేవుడు ఎన్నో కార్యాలు చేస్తారు. అటువంటి కార్యాలు మనం జరగాలంటే ఆ చిన్న మాట కూడా వినే మనసు మనకు ఉండాలి. ఆ చిన్న మాట విని మనము దేవుని బలంగా ఉంటే దేవాది దేవుడు గొప్ప కార్యాలు, గొప్ప మేలులు, గొప్ప అద్భుతాలు చేస్తాడని ఈ చిన్న మాటలు చెప్పి ముగిస్తున్నాయి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.